సమగ్ర శిక్ష అభియాన్ పథకంలో పనిచేస్తున్నటువంటి కస్తూర్బా గాంధీ స్కూల్స్ అండ్ కాలేజీలలో పనిచేస్తున్నటువంటి సిబ్బంది యొక్క పరిస్థితి, వారి జీతభత్యాల విషయము, ఇవంతా కూడా చాలా అగమ్య గోచరంగా తయారైంది. వారి యొక్క పరిస్థితి వెనుక చూస్తే నొయ్యి, ముందర చూస్తే గొయ్యి అనే చందంగా తయారైంది. వీళ్ళ సమస్యని ఎవరైనా మాకు సమస్య ఉంది బాబు అని చెప్పి ఎవరైనా ప్రభుత్వ అధికారికి చెప్పుకుందామంటే తర్వాత మరుసటి రోజే వాళ్ళకి షోకాజ్ నోటీసులు రావడం, వాళ్ళని ఉద్యోగాల నుంచి తీసేయడం, లేదా వాళ్ళ పైన కక్షపూరితమైనటువంటి వర్క్ లోన్ పెంచడం, వారిని టార్గెట్ చేసి వాళ్ళతో పని చేపియడం, వాళ్ళంతకు వాళ్ళే మాన్పించే విధంగా పని చేపియడం, ఇట్లాంటి చర్యలు జరుగుతా ఉన్నాయి ఈ కస్తూర్బా గాంధీ స్కూల్స్ అండ్ కాలేజీలలో. ప్రభుత్వ అధికారుల దృష్టిలో కస్తూర్బా గాంధీ స్కూల్స్ అండ్ కాలేజీలలో పనిచేసేటువంటి సిబ్బంది అసలు మనుషులుగానే వాళ్ళు గుర్తించట్లేదు, మనుషులుగానే చూడట్లేదు. అంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి కస్తూర్బా గాంధీ స్కూళ్ళల్లో పనిచేసే, స్కూల్ అండ్ కాలేజీలలో పనిచేసేటువంటి సిబ్బంది పరిస్థితి. ఇవాళ సమగ్ర శిక్ష అభియాన్ పథకంలో పనిచేస్తున్నటువంటి కస్తూర్బా గాంధీ స్కూల్స్ అండ్ కాలేజీలలో పనిచేస్తున్నటువంటి సిబ్బందికి శాలరీ బెనిఫిట్స్ ఉండవు, ఈఎస్ఐ పిఎఫ్ ఉండదు, శాలరీ ఇంక్రిమెంట్స్ ఉండవు, హెల్త్ కార్డులు ఉండవు, అదేవిధంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఉండవు. వీరికి ఏమైపోయినా ప్రభుత్వానికి కానీ లేకపోతే సంబంధించినటువంటి పథకాన్ని అమలు చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ ఎట్లాంటి సంబంధం లేదు. వీళ్ళని ఖాళీ అడ్డమైన లేబర్ కంటే అధ్వానంగా వాడుకుంటున్నటువంటి పరిస్థితి. వీటిల్లో పనిచేస్తున్నటువంటి సిబ్బంది యొక్క పరిస్థితి, వీరికి ఏమైనా యాక్సిడెంట్ అయినా, ఏమైనా ఆరోగ్యం బాగాలేకపోయినా, వారి కుటుంబ సభ్యులకి ఏమైనా అయినా పట్టించుకునే నాదుడే లేడు. పని చేపించే విషయంలో మాత్రం దాదాపుగా 10 నుంచి 12 గంటలు నిర్విరామంగా పనిచేపిస్తా ఉంటారు. అదేవిధంగా ఇందులో పనిచేస్తున్నటువంటి సిబ్బంది నైట్ డ్యూటీ కనుక చేస్తే వాళ్ళు తప్పకుండా 30 గంటలు డ్యూటీ చేయాల్సిందే అనే విధంగా వాళ్ళ పైన ఒత్తిడి పెట్టి వాళ్ళతోన బలవంతంగా పనులు చేపిస్తున్నటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉంది.